Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. 120 రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, 120 రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
మన ట్రైనింగ్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. చాలా ఎగ్జైటింగ్గా ఉంది నాకు కూడా, ఎందుకంటే మీ అందరిని కలవాలి. ఈరోజు నేను చాలా ఆనందిస్తున్న దినం. యాక్చువల్గా తర్వాత చెప్తాను. ఈరోజు నేను ఆనందించాల్సిన దినం, ఆనందిస్తున్న దినం. ఎందుకంటే ఎంతోమంది 3 ఏళ్ళ క్రితం, అంటే రెండేళ్ళ క్రితం, అంటే మనం 2.5 ఏళ్ళ క్రితం సుమారుగా అందరం కలిసి ఒక మంచి కుటుంబంలో ఉండి ఒకరికి మించి ఒకరు పోటీ పడి వ్యాపారం చేసి మన KIBHO సంస్థని ఒక పెద్ద వ్యవస్థగా మార్చినటువంటి మీరందరూ ఈరోజు కొంత దూరంగా ఉన్న వాళ్ళందరూ ఒక్కొక్కరుగా నాకు ఫోన్ చేసి, డాడీ నేను వస్తున్నాను, మళ్ళీ మనం కలిసి పనిచేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది అని చెబుతూ ఉంటే నాకు ఆనందంగా ఉంది చాలా. ఎక్కడెక్కడి నుంచో ఎవరెవరో ఎంతో మధురమైనటువంటి బంధంలా నాకు చాలా సంతోషంగా ఉంది. కడప నుంచి ఓ చెల్లమ్మ ఫోన్ చేసింది, అనియా నేను విన్ అయ్యే దగ్గర నీకు చెప్పకూడదు అనుకున్నాను, ఇప్పుడు విన్ అయ్యాను వస్తున్నాను అనియా అన్నది. చాలా హ్యాపీ. మన కుటుంబంలోనే అందరూ డాడీ అని అంటారు, కానీ తను మాత్రం నాకు అన్నయ్య లేడు, నేను అన్నయ్య అని పిలుస్తున్నాను అన్నది. అలాగే ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా అనమాట నాకు ఫోన్ చేసి, డాడీ నేను మళ్ళీ వస్తున్నాను అని ఎంతో హ్యాపీగా చెబుతూ ఉంటే, వాళ్ళు పుట్టింటికి వస్తున్నటువంటి లాగా ఎక్కడో పనిచేస్తున్నటువంటి పిల్లలు తన ఇంటికి వస్తున్నట్టుగా వాళ్ళు ఫీల్ అయ్యి నాకు చెప్తూ ఉంటే నాకు చాలా బాగలేదు నిజానికి. దగ్గి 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 బొడ్డు దగ్గర విపరీతం నొప్పి వచ్చేస్తుంది, గొంతు నొప్పి ఉంది. అందువల్ల నేను ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను. రేపటికి కొంచెం రెస్ట్ తీసుకుంటే ఎల్లుండికి మనకి ఇబ్బంది లేకుండా నేను మాట్లాడతాను. మనం కలిసి మీరు వచ్చారు నాకు ఏం తగ్గిపోతాయి, మిమ్మల్ని చూస్తే తగ్గిపోతాయి.
సో వీరందరూ వస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. Love you daddies, love you. Welcome, welcome, welcome. మన ఇంటికి మనం చేరుకుంటున్నాం, చాలా సంతోషం. మనందరి పొదరిల్లు మనకి మళ్ళీ ఆ ఇల్లుని మళ్ళీ చక్కగా అలంకరించడానికి మీరు అందరూ వస్తున్నందుకు పరమానందంగా ఉంది. Thank you daddies, thank you, thank you, thank you. తర్వాత విన్నర్స్ని ఫోన్ చేయలేదు, ఇంకా నాకు ఫోన్ రాలేదని కొంతమంది అడుగుతున్నారు. నీకు ఫోన్ ఏంటి నాన్న, నువ్వు విన్నర్వి, నీ సంస్థ. నేను కొంతమంది ఎంప్లాయీస్ని పెట్టి మీకు ఫోన్ చేయించాను. ఏదో మనసు ఉండలేక, తండ్రిని కదా అంతే. మీరు ఆ టైంలో ఎత్తకపోవచ్చు, ఏదో పని ఉండి ఎత్తుండొచ్చు. అవన్నీ పక్కకు పెట్టేసి మీరు వచ్చేయండి, గెలిచిన వాళ్ళందరూ వచ్చేయండి. ఎందుకంటే గెలిచిన అంటున్నాను, మన కుటుంబం చాలా పెద్దది. మామూలుగా అందరినీ రమ్మనంటే మనం ఇక్కడ ఆశ్రయం ఇవ్వలేము. అంత పెద్ద కుటుంబం నా కుటుంబం. అందువల్ల ఎవరిని పిలవసరం లేదు. ఇది నీ తాలూకు ట్రైనింగ్ ప్రోగ్రాం, మీరు వచ్చేయండి. నేను పిలిచాను అనుకోండి, లేదు డాడీ నువ్వు నాకు ఫోన్ చేస్తేనే వస్తాను అంటారు అనుకోండి, నేను ఫోన్ చేసే పిలుస్తాను. ఓకేనా? అలాంటి ఏమీ లేదు. చక్కగా అందరూ రండి. చాలా సంతోషంగా ఈ ట్రైనింగ్ ప్రోగ్రాం గడుపుకొని తదుపరి ప్రతి రాష్ట్రాల్లోనూ మన ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ చేద్దాం. Love you daddies, love you. ఇప్పుడు మనం వెళ్తున్నది నాకు ఒక మిత్రుడు పంపించాడు ఒక చిన్న సాంగ్, నాకు చాలా మనసుకు హత్తుకుంది, బహుశా మీకు కూడా నచ్చుద్ది. ఒకప్పుడు డాడీ డాడీ అని మీరు, డాడీ డాడీ అని నేను ఎంత అన్యోన్యంగా ఎంత ఆప్యాయతంగా ఉండేవారు. భగవంతుడు మన బంధాన్ని ఇంకా గట్టిగా చేయడం కోసం కొంత మన కంపెనీని ఇంకా క్లియర్గా అవడం కోసం కొంత విరామం తీసుకోమని ఆ టైంలో నాకు మీకు కొన్ని జీవిత సత్యాలు చెప్పాడు. ఇప్పుడు అవన్నీ కంప్లీట్ అయిపోయి మనం కలుస్తున్నాం, వెళ్తున్నాం. నేను ఎప్పుడు నమ్మేది ఒకటే, ఎంత పెద్ద సమస్య అయినా కష్టపడితే పోద్ది, పని చేస్తే పోద్ది, అంతే. కాబట్టి మనం పని చేద్దాం.
మనం కలిసి పనిచేద్దాం. లవ్ you నాన్న, లవ్ you. రేపు మీరు వస్తున్నప్పుడు మీ వీడియోల్ని, మీ ఫోటోల్ని నాకు పంపించండి. రేపంతా నేను మాట్లాడలేకపోవచ్చు, రెస్ట్ తీసుకోమని అందరూ నాకు చెప్తున్నారు, మనోళ్ళందరూ. తప్పకుండా తీసుకుంటాను. ఆ ఫోటోలు వీడియోలు పంపించుకుంటూ మీకు షేర్ చేసుకుంటూ మిగిలిన కుటుంబానికి వాటిని పంపించుతూ హ్యాపీగా రేపంతా గడిపేసి ఎల్లుండి మనం కలిసి మాట్లాడదాం. ఎవరి మనసులో ఏది ఉన్నా దాన్ని పక్క తీసేయండి. అందరం కలిసి పనిచేస్తే ఎంత పెద్ద కష్టమైనా సరే ఫటాఫట్ అవుట్ అయిపోద్ది. Thank you. ఇప్పుడు ఆ చిన్న సాంగ్ని నాకు నచ్చింది, మీకు నచ్చితే వినండి, లేకపోతే వినండి. సరదాగా మీ రాక్క ఎదురు చూస్తున్న మీ డాడీ. ఇప్పుడు ఈ సాంగు ఆడోళ్ళు కానీ మగవాళ్ళు కానీ, తండ్రి కొడుకు కానీ తల్లి కూతురు ఎవరైనా ఆ బంధాన్ని మనం మనకు అనునయించుకుంటే చాలా చక్కగా ఉంది. అక్క చెల్లిని లేదా చెల్లి అక్కని, తమ్ముడు అన్నయ్యని, అన్ని తమ్ముడిని, తల్లిదండ్రులు పిల్లల్ని, పిల్లలు తల్లిదండ్రులు, వా చాలా చక్కగా ఉంది. సరదాగా ఈ చక్కటి సాయంత్రం వినండి, నచ్చితే, లేదంటే లివ్ it. నా మనసుకి నచ్చింది కాబట్టి నేను మీకు పెడుతున్నాను.
నువ్వు నేను కలిసే రోజులు ఎన్నుంటాయో, చిన్నప్పుడు తెలిసి ప్రతి అర్థం అయితే.
ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు ఈ విన్ అయ్యి వస్తున్నారో, మీరు ప్రయాణం అయినప్పుడు మన గతంలో ఉన్నదే కదా, ఇప్పుడు కొత్తగా ఏం కాదు. నేను 30 సేవ చేసినప్పుడు కూడా సేమ్ ఇలాగే మనం మన కుటుంబానికి చెప్పే చేసాం. ఆ తర్వాత జరిగినటువంటి మీటింగ్స్ చెప్పే చేసాం. ఆ తర్వాత సన్రే మీటింగ్లకు వెళ్తున్నప్పుడు కూడా ఇలాగే తీసుకొచ్చాం. రేపు మీకు సాధారణంగా ఆహ్వానించే విధానంలో ఏమాత్రం లోటు రాదు. అప్పుడు కూడా అందరికీ చెప్పాం. ఆ తర్వాత జరిగిన మీటింగ్స్లో కూడా మేము వెళ్తున్నాం అని మీరు వాళ్ళు వస్తున్నారు, నా పిల్లలు వస్తున్నారు, నేను దీన్ని మన KIBHO ఫ్యామిలీ అంతటికి ఇప్పుడు క్యూ లైఫ్తో ఫ్యామిలీతో కలిపి చెప్తున్నాం. అప్పుడు KIBHO ఫ్యామిలీకి ఇప్పుడు రెండు ఫ్యామిలీస్ మనే కాబట్టి మన ఫ్యామిలీ మొత్తానికి తెలియచేసి ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ని కూడా ఒక వేదికలా తీసుకొని ఒక వేదంలా మనం చదువుకొని మనం తిరిగి వెళ్ళేలా చేస్తున్నాను. ఇది మనందరి తాలూకా అభివృద్ధి కొరకు. కాబట్టి ఆ వీడియోల్ని మీ సంతోషాన్ని మూటగట్టి ఆ వీడియోల్లో అందులో ఎమర్చి నాకు అవి పంపించండి. మనం మన కుటుంబాన్ని అంతటికీ నేను పంపిస్తాను. నెక్స్ట్ మనం చేసేటువంటి ఈ అద్భుతమైన ప్రయాణంలో ప్రతి రాష్ట్రంలోనూ కూడా ఈ విధానాన్ని కొనసాగించి మనకు ఆయన్ని అద్భుతమైన దిశకి దశకి తీసుకెళ్లేలాగా మనం చేద్దాం. Welcome daddies, welcome daddies, welcome daddies. నేను చివరిగా చెప్పేది, ఆదివారం నాడు ఉదయం 8 అంటే 9 గంటలకి మీరు సింహాచలం ఓల్డ్ గోశాలకు రండి. మీకు రూమ్స్ మళ్ళీ దాన్ని సోమవారం నాడు సాయంత్రం మీటింగ్ అయిపోయి అది ట్రైనింగ్ అయిపోయినంటే ఎవరు ప్రాంతాలకు వాళ్ళు మళ్ళీ తరలిపోదాం. దాని టికెట్స్ కూడా మీరు తీసుకొని వస్తున్నారు. సో ముందు వచ్చిన ఆ తర్వాత రోజున అది మీ తాలూకా వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. దిగ్విజయంగా ఈ నా ప్రయత్నాన్ని అద్భుతంగా విజయం సాధించిన ఇంతవరకు చేశారు. ఇక మీదట కూడా అద్భుతంగా చేస్తానని కోరుతూ మీరు అక్క ఎదురు చూస్తున్నాను. Love you daddies. నేను కొంచెం ఒంట్లో బాగుపోవడం వల్ల మాట సరిగా రాలేదు. ఈ కొంచెం నేను రెస్ట్ తీసుకున్నప్పుడు వరకు, అందుకే మీరు చెప్పిన వాయిస్లో వెనక. Love you daddies, welcome, welcome, welcome. రేపు ఒక్కరోజు ఉంది, ఎల్లుండి మన ట్రైనింగ్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. చాలా ఎగ్జైటింగ్గా ఉంది నాకు కూడా, ఎందుకంటే మీ అందరిని కలవాలి. ఈరోజు నేను చాలా ఆనందిస్తున్న దినం. యాక్చువల్గా తర్వాత చెప్తాను. ఈరోజు నేను ఆనందించాల్సిన దినం, ఆనందిస్తున్న దినం. ఎందుకంటే ఎంతోమంది 3 ఏళ్ళ క్రితం, అంటే రెండేళ్ళ క్రితం, అంటే మనం 2.5 ఏళ్ళ క్రితం సుమారుగా అందరం కలిసి ఒక మంచి కుటుంబంలో ఉండి ఒకరికి మించి ఒకరు పోటీ పడి వ్యాపారం చేసి మన KIBHO సంస్థని ఒక పెద్ద వ్యవస్థగా మార్చినటువంటి మీరందరూ ఈరోజు కొంత దూరంగా ఉన్న వాళ్ళందరూ ఒక్కొక్కరుగా నాకు ఫోన్ చేసి, డాడీ నేను వస్తున్నాను, మళ్ళీ మనం కలిసి పనిచేస్తున్నది చాలా సంతోషంగా ఉంది అని చెబుతూ ఉంటే నాకు ఆనందంగా ఉంది చాలా. ఎక్కడెక్కడి నుంచో ఎవరెవరో ఎంతో మధురమైనటువంటి బంధంలా నాకు చాలా సంతోషం ఉంది. కడప నుంచి ఓ చెల్లెమ్మ ఫోన్ చేసింది, అనియా నేను విన్ అయ్యేదాకా నీకు చెప్పకూడదు అనుకున్నాను, ఇప్పుడు విన్ అయ్యాను వస్తున్నాను అనియా అన్నది. చాలా హ్యాపీ. మన కుటుంబంలోనే అందరూ డాడీ అని అంటారు, కానీ తను మాత్రం నాకు అన్నయ్య లేడు, నేను అన్నయ్య అని పిలుస్తున్నాను అన్నది. అలాగే ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా అనమాట నాకు ఫోన్ చేసి డాడీ నేను మళ్ళీ వస్తున్నాను అని ఎంతో హ్యాపీగా చెబుతూ ఉంటే, వాళ్ళు పుట్టింటికి వస్తున్నటువంటి లాగా ఎక్కడో పనిచేస్తున్నటువంటి పిల్లలు తన ఇంటికి వస్తున్నట్టుగా వాళ్ళు ఫీల్ అయి నాకు చెప్తూ ఉంటే నాకు చాలా బాగలేదు నిజానికి. దగ్గి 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 బొడ్డు దగ్గర విపరీతం నొప్పి వచ్చేస్తుంది, గొంతు నొప్పి ఉంది. అందువల్ల నేను ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను. రేపటి కొంచెం రెస్ట్ తీసుకుంటే ఎల్లుండికి మనకి ఇబ్బంది లేకుండా నేను మాట్లాడతాను. మనం కలిసి మీరు వచ్చారు నాకు ఏం తగ్గిపోతాయి, మిమ్మల్ని చూస్తే తగ్గిపోతాయి. సో వీరందరూ వస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. Love you daddies, love you. Welcome, welcome, welcome. మన ఇంటికి మనం చేరుకుంటున్నాం, చాలా సంతోషం. మనందరి పొదరిల్లు మనకి మళ్ళీ ఆ ఇల్లుని మళ్ళీ చక్కగా అలంకరించడానికి మీరు అందరూ వస్తున్నందుకు పరమానందంగా ఉంది. Thank you daddies, thank you, thank you, thank you. తర్వాత విన్నర్స్ని ఫోన్ చేయలేదు, ఇంకా నాకు ఫోన్ రాలేదని కొంతమంది అడుగుతున్నారు. నీకు ఫోన్ ఏంటి నాన్న, నువ్వు విన్నర్వి, నీ సంస్థ. నేను కొంతమంది ఎంప్లాయీస్ని పెట్టి మీకు ఫోన్ చేయించాను. ఏదో మనసు ఉండలేక తండ్రిని కదా అంతే. మీరు ఆ టైంలో ఎత్తకపోవచ్చు, ఏదో పని ఉండి ఎత్తుండొచ్చు. అవన్నీ పక్కకు పెట్టేసి మీరు వచ్చేయండి, గెలిచిన వాళ్ళందరూ వచ్చేయండి. ఎందుకంటే గెలిచిన అంటున్నాను, మన కుటుంబం చాలా పెద్దది. మామూలుగా అందరినీ రమ్మనంటే మనం ఇక్కడ ఆశ్రయం ఇవ్వలేము. అంత పెద్ద కుటుంబం నా కుటుంబం. అందువల్ల ఎవరిని పిలవసరం లేదు. ఇది నీ తాలూకు ట్రైనింగ్ ప్రోగ్రాం, మీరు వచ్చేయండి. నేను పిలిచాను అనుకోండి, లేదు డాడీ నువ్వు నాకు ఫోన్ చేస్తేనే వస్తాను అంటారు అనుకోండి, నేను ఫోన్ చేసే పిలుస్తాను. ఓకేనా? అలాంటి ఏమీ లేదు. చక్కగా అందరూ రండి. చాలా సంతోషంగా ఈ ట్రైనింగ్ ప్రోగ్రాం గడుపుకొని తదుపరి ప్రతి రాష్ట్రాల్లోనూ మన ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ చేద్దాం. Love you daddies, love you. ఇప్పుడు మనం వెళ్తున్నది నాకు ఒక